తిరగబడ్డ వృద్ధాప్యం కథ. రచన తేజారాణి తిరునగరి. బాల్యం ఒక అమాయకపు పొరపాకైతే దాన్ని క్షమించడం తల్లిదండ్రులు బాధ్యత. కాని వృద్ధాప్యం ఒక అనివార్యమైన సత్యం. దాన్ని భరించడం పిల్లలకు బరువు. పిల్లలు నేలమీద గీసే పిచ్చిగీతలను కళగా చూసుకుని మురిసిపోయే తల్లిదండ్రులు అదే చేతులు వృద్ధాప్యంలో వణికితే జారిపోయే వస్తువుల శబ్దానికి విసుక్కుంటున్నారు. ఇది అటువంటి రెండు తరాల మధ్య జరిగిన మౌనయుద్ధం. వారి పిల్లలను ఇబ్బంది పెట్టడానికి కాదు, వారిలోని మనిషిని తట్టిలేపడానికి. ఆ ప్రతీకారం మౌనంగానే ఉంటుంది. ఆ మౌనయుద్ధమే ఈ కథ. ఇక కథలోకి వెళ్ళొద్దామా? రఘురామయ్య ఒకప్పుడు ప్రభుత్వ ఆఫీసుల్లో ఫైళ్లను నడిపించిన చెయ్యి ఇప్పుడు టీ కప్పు పట్టుకోవడానికి వణుకుతోంది. సీతమ్మ ఒకప్పుడు ఇల్లంతా తన కొంగుచాటున దాచుకున్న మనిషి ఇప్పుడు ఆ ఇంటి మూలల్లో తన అస్తిత్వం కోసం వెతుక్కుంటోంది. వారికి ఇద్దరు కొడుకులు, రవి, కిరణ్. ఇద్దరూ విదేశీ చదువులు చదివి కార్పొరేట్ కంపెనీల్లో లాభనష్టాల లెక్కలు వేసే ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. దురదృష్టవశాత్తు ఆ లెక్కలు వారు బంధాలకు కూడా వర్తింపచేశారు. ఆస్తి పంపకాలు రోజు ఇల్లు, పొలం, బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ 50-50గా విడిపోయాయి. చివరగా మిగిలింది తల్లిదండ్రులు. పెద్ద కొడుకు రవి చాలా ప్రాక్టికల్గా మాట్లాడాడు. నాన్న, ఇమోషన్స్ వద్దు, లాజికల్గా ఆలోచిద్దాం. డాడ్కి మెడికల్ సపోర్ట్ కావాలి. మాది సిటీ కాబట్టి అక్కడ హాస్పిటల్స్ దగ్గర. అమ్మకు హెల్త్ బావుంది. కిరణ్ వాళ్లకు ఇంట్లో వంటకు తోడు అవసరం. సో ఇది బెస్ట్ సొల్యూషన్. రిసోర్స్ మేనేజ్మెంట్ బావుంటుంది, మానవ వనరులే నిర్వహణ. రఘురామయ్య ఆ మాట విని నవ్వాడు. అది ఆనందం కాదు, ఒక వ్యంగ్యం. అంటే మమ్మల్ని మనుషులుగా కాకుండా అవసరాలు, సౌకర్యాలుగా విడదీస్తున్నారన్నమాట. నేను మందులు ఖర్చు, మీ అమ్మ పనిచేసే యంత్రం, అంతేనా అని అడగాలనిపించింది. కాని మౌనంగా ఉండిపోయాడు. 40 ఏళ్లుగా ఒకే దీపం చుట్టూ వెలిగిన రెండు జ్యోతులను ఆర్పేసి చెరోదిక్కుకి విసిరేశారు. 6 నెలలు గడిచాయి. హైదరాబాద్లో రఘురామయ్య జీవితం ఒక నిశ్శబ్ద జైలు. రవి ఇంట్లో ఆయన ఉనికి కేవలం ఒక భౌతిక వస్తువు మాత్రమే. మనవడితో ఆడుకుందామని పిలిస్తే, "Grandpa, don't disturb, I am in online class" అనే సమాధానం వచ్చేది. రఘురామయ్య ఏదైనా సలహా ఇవ్వబోతే, "నాన్నా, మీ కాలం వేరు, ఈ జనరేషన్ సాఫ్ట్వేర్ మీకర్థం కాదు" అని రవి తేలికగా తీసిపారేసేవాడు. అక్కడాయనకి తిండి దొరుకుతోంది, కాని గౌరవం దొరకడం లేదు. ఆయన అనుభవం అక్కడ ఎక్స్పైరీ డేట్ అయిన మందుబిళ్ళరా మారింది.
బెంగళూరులో సీతమ్మ పరిస్థితి ఒక పనిమనిషి కంటే తక్కువ. కిరణ్ భార్యకు సీతమ్మ చేతి వంట కావాలి. కాని సీతమ్మ చాదసం వద్దు. అత్తయ్యా, ఉప్పెక్కువైతే బీపీ వస్తుంది, మీకెన్నిసార్లు చెప్పాలి అనే కోడలి మాటల్లో ఆప్యాయత కంటే ఆజ్ఞాపనే ఎక్కువ ఉండేది. చిన్నప్పుడు కిరణ్ ఎంగిలి చేసినా తినేసిన తల్లి ఆమె. ఇప్పుడామె చేతి వణుకుతో నీళ్లు ఒలికితే కిరణ్ అమ్మా చూసుకోలేవా, ఫ్లోర్ పాడవుతుంది అని అరుస్తూ ఉంటే ఆమె గుండెలో తడి ఆరిపోయింది. ఒక శుభకార్యం కోసం అందరూ సొంత ఊర్లో కలుసుకున్నారు. రఘురామయ్య, సీతమ్మ ఒకరినొకరు చూసుకున్నారు. మాటల్లేవు. కేవలం కళ్లతోనే వారి వేదనను పంచుకున్నారు. ఆ చూపుల్లో ఒక నిర్ణయం బలపడింది. కార్యక్రమం అయిపోయాక రవి తండ్రి దగ్గరకొచ్చి, డాడ్, క్యాబ్ బుక్ చేశాను, పదండి వెళదాం అన్నాడు. రఘురామయ్య కుర్చీలోంచి లేవలేదు. ఆయన పక్కనే సీతమ్మ వచ్చి నిలబడింది. ఆమె చేతిని ఆయన గట్టిగా పట్టుకున్నాడు. ఆ స్పర్శలో 40 ఏళ్ల బలం ఉంది. మేము రాం రవి. రఘురామయ్య గొంతులో వణుకులేదు, గాంభీర్యం ఉంది. ఏంట్నాన్నా, మళ్ళీ మొదలుపెట్టకండి, అక్కడ మీకు ఏ లోటు చేశాం? విసుగ్గా అడిగాడు కిరణ్. రఘురామయ్య ప్రశాంతంగా కాని పదునుగా మాట్లాడటం మొదలుపెట్టాడు. లోటు సౌకర్యాల్లో లేదురా, మీ ఆలోచన విధానంలో ఉంది. చిన్నప్పుడు మీరు తప్పు చేస్తే అది మీ ఎదుగుదల అనుకున్నాం. ఇప్పుడు మా వయస్సు వల్ల వచ్చే మతిమరుపును మీరు భారమనుకుంటున్నారు. మీరు అల్లరి చేస్తే ఇల్లు కళకళ్లాడుతోంది అనుకున్నాం. మేము దగ్గితే శబ్దకాలుష్యం అంటున్నారు. ఆయన కొంచెం ఆగి కొడుకుల కళ్లలోకి సూటిగా చూశాడు. మీరు మమ్మల్ని విడదీసినప్పుడు వాడిన లాజిక్ ఉంది చూశారా? Resource management. అది వ్యాపారానికి పనికొస్తుందేమోగాని బంధానికి కాదు. మీ అమ్మ నేను వేరువేరు కాదు. నేను ఒక శరీరమైతే ఆమె నా ప్రాణం. ప్రాణాన్ని శరీరాన్ని విడదీసి బ్రతికించాలనుకోవడం మీ తెలివి తక్కువతనం. మరిప్పుడేం చేస్తారు? ఈ వయసులో మీ ఈగోకి పోయి రోడ్డున పడతారా? రవి కోపంగా అడిగాడు. సీతమ్మ అందుకుంది. ఆమె గొంతులో తల్లి ప్రేమ కంటే స్త్రీ ఆత్మగౌరవం ఎక్కువ ధ్వనించింది. ఇది ఈగో కాదురా, సెల్ఫ్ రెస్పెక్ట్. మీ దగ్గర ఉంటూ ప్రతిరోజు చస్తూ బతకడం కంటే మాకు మిగిలిన కొద్ది రోజులు మేము మనుషులుగా బతకాలనుకుంటున్నాం. మా పింఛను డబ్బులు మాకు చాలు. పచ్చడి మెతుకులు తిన్నా సరే మేము కలిసి ఉంటాం. మా సంతోషం ఏసీ గదుల్లో లేదు, మా జంట మధ్య ఉన్న స్నేహంలో ఉంది. మీరు మమ్మల్ని పోషించక్కర్లేదు. వృద్ధాప్యమంటే పిల్లల దయాదాక్షిణ్యాల మీద బతికేది కాదు, అది జీవితానుభవం తాలూకు గర్వం. ఆ గర్వాన్ని మేము కాపాడుకుంటాం. రఘురామయ్య లేచి తన సంచి భుజాన వేసుకున్నాడు. సీతమ్మ ఆయన చేయి పట్టుకుంది. మేము వెళుతున్నాం, ఇల్లు వెతుక్కోవడానికి కాదు, మమ్మల్ని మేము వెతుక్కోవడానికి అని చెప్పి ఆ వృద్ధ దంపతులు ముందుకు కదిలారు. వెనక నిలబడ్డ కొడుకులు తాము గెలిచామని ఇన్నాళ్లు వేసుకున్న లెక్కలన్నీ ఆ జంట వెనకడుగుల ముందు ఓడిపోవడాన్ని చూస్తూ ఉండిపోయారు.
ఆ వృద్ధ దంపతులు ఎక్కడికి వెళ్లారు? ఏ నిర్ణయం తీసుకున్నారు? నెక్స్ట్ ఎపిసోడ్లో వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.